చూడండి, ఇంకా అయిపోయింది. స్టవ్ బంద్ చేస్తున్నా. చపాతీలకు తినాలంటే ఈ మాత్రం కొంచెం కొంచెం జ్యూసీ జ్యూసీ ఉండాలి. గోరుచిక్కుడు పెరుగు మసాలా కూర చాలా బాగుంటుందండి. చపాతీ చూడండి, చూడండి ఎట్లా పొరలు పొరలు వచ్చాయి చపాతీలు. ఇట్లా పొరలు పొరలు వస్తాయి, మొత్తం ఫుల్ పొంగుతాయి, ఇట్లా పొర వస్తుంది చూడండి. వేడిగా ఉంది, కాలుతుంది. అన్నపూర్ణ మాత దండం పెట్టుకొని తినాలండి. చాలా బాగుందండి. ఈ సీజన్లో గోరుచిక్కుడు చాలా ఎక్కువ వస్తుంది. గోరుచిక్కుడు చాలా హెల్త్కి చాలా మంచిది, full fibre. Hello, good morning. బాగున్నారా? మీరు అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మనము గోరుచిక్కుడు గోరుచిక్కుడుతో పెరుగు మసాలా చేసుకుందాం. గో చాలా బాగుంటుంది, పదండి చేసుకుందాం. స్టవ్ వెలిగించుకోవాలి, కుక్కర్ పెట్టుకోవాలి. ఈ స్పూన్తో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఒక మూడు పచ్చిమిరపకాయలు కట్ చేసుకోవాలి. ఆయిల్ కాగింది. దీంట్లో ఒక టీ స్పూన్ ఆవాలు, ఇవి చిటపటలాడగానే ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ మినప్పప్పు, ఒక చిన్న స్పూన్ మెంతిపిండి వేసుకోవాలి. కట్ చేసి పెట్టిన మూడు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఒక రెబ్బ కరివేపాకు ఇప్పుడే తెంపుకొచ్చింది చెట్టుది, దీన్ని సుంచేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. ఇది హోమ్ మేడు. కట్ చేసి వాష్ చేసి పెట్టుకున్న పావు కిలో గోరుచిక్కుడు వేసుకోవాలి. ఈ గోరుచిక్కుడులో ప్రోటీను, ఫైబర్ శాతం చాలా ఎక్కువ ఉంటుంది. మలబద్ధకం లేకుండా చూస్తుంది. ఇంటెస్టైన్స్లో ఏర్పడ్డ చెడు బ్యాక్టీరియాను కూడా నిర్మూలిస్తుంది. రక్తంలోని కొవ్వు శాతాన్ని తగ్గిస్తుంది. షుగర్ పేషెంట్స్కి కూడా చాలా మంచిదండి. పెరుగు మసాలా అన్నాను కదా, మసాలా వేసుకుందాం. ఒక బౌల్ తీసుకోవాలి. ఒక స్పూన్ నిండుగా పెరుగు తీసుకోవాలి. ఈ ఫోర్క్తో మంచి కలుపుకోవాలి. ఈ పెరుగులో కొన్ని నీళ్ళు ఉంటాయి కదా, ఇవి కూడా కొంచెం పోసుకోవాలి. బాగా గట్టిగా ఉంది పెరుగు, కొంచెం వాటర్ వేసుకొని, ఇంకా పైన వాటర్ ఏమి వేయద్దు, ఈ పెరుగులో వాటరే. కూరలు ఎప్పుడు వాటర్ వేయద్దండి, వాటర్ వేస్తే కూర అసలు టేస్ట్ మారిపోతుంది. ఇది బాగా ఇట్లా గిల కొట్టుకొని దీంట్లో వేయించి పెట్టుకున్న అవిసె నువ్వుల పొడి ఒక స్పూన్ వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ కారపొడి. మనం పచ్చిమిరపకాయలు కూడా వేసినాం కదా. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. చిన్న స్పూన్ పసుపు. ఇవన్నీ బాగా కలుపుకోవాలి, అన్నీ మిక్స్ అయ్యేట్టుగా. ఇవన్నీ ఇట్లా బాగా కలుపుకొని ఇప్పుడు వేగింది గోరుచిక్కుడు మంచిగా. దీంట్లో మొత్తం వేసేసుకోవాలి. బాగా అంతా మంచిగా కలుపుకోవాలి. ఇంకంతే, దీంట్లో ఏమీ లేదు. ఈవెన్ బ్యాచిలర్స్ అయినా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది కొద్దిగా ఉడుకుపట్టింది, ఉడుకుతుంది. ఇప్పుడు దీనికి మూత పెట్టేసుకోవాలి. ఐదు నిమిషాలు అయిపోద్దండి కూర. బ్యాచిలర్స్ కానీ ఎవరైనా ఐదు నిమిషాలు సిమ్ చేసుకోవాలి మంట. సిమ్ చేసుకొని ఒకటే విజిల్, ఒక్క విజిల్ రాగానే బంద్ చేసుకోవాలి. కుక్కర్ సౌండ్ స్టార్ట్ అయిందండి. ఇది వేడిగా ఉంటుంది కదా, మనం కూర పోపు చేసిన తర్వాత మూత పెట్టినాం కదా, తొందరగా వచ్చేస్తుంది విజిల్. చూడండి వస్తుంది, వచ్చేస్తుంది విజిల్. ఇంకా వచ్చేసింది. ఇంకా స్టవ్ బంద్ చేస్తున్నా, ఇంకంతే. కుక్కర్ మూత వచ్చేలోగా మనము చపాతీలు కాసుకుందాము. చపాతీలు చేసేసిన ఈలోగా కాల్ చేసుకుందాం. ఇప్పుడు చపాతీని పెంక పైన వేసి ఇట్లా రౌండ్గా తిప్పుకుంటూ మంచిగా కాల్చుకోవాలండి. మంట ఫుల్ పెట్టాలండి. ఫుల్ ఫ్లేమ్లో అయితేనే చపాతీలు పొంగుతాయి. చిన్న మంట వేయకూడదు. నెయ్యి రుద్దుకోవాలి. ఇప్పుడు చపాతీని రెండో వైపు తిప్పుకొని రెండో వైపు కూడా నెయ్యి రాసుకోవాలి. నెయ్యితో చపాతీలు చాలా బాగుంటాయండి. మీరు ఎప్పుడు చేసుకున్న చపాతీలు నెయ్యితోనే చేసుకోండి. ఇట్లా సరాతంతో ఒత్తుకుంటూ మంచిగా కాల్చుకోవాలి. ఇట్లా పొంగుతుంది చూడండి, చూడండి ఎట్లా పొంగుతుంది. మెత్తగా ఉంటాయండి, సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే కరిగిపోయి మెత్తగా ఉంటాయి. ఇంకా చాలు, వేగిపోయింది, తీసేస్తాను. ఇంకొకటి వేసుకుందాం. ఈ చపాతీ కూడా మంచిగా రౌండ్గా తిప్పుకుంటూ ఫ్లిప్ చేసుకుంటూ కాల్చుకోవాలి. ఇట్లా క్లాత్ తీసుకొని ఇట్లా ఒత్తుతుంటే మంచిగా పొంగుతాయి. నెయ్యి పెట్టుకుందాము.
నెయ్యి రుద్దుకొని ఇట్లా ఫ్లిప్ చేసుకుంటూ కాల్చుకోవాలి. కాలడం తొందరగా కాలుతాయండి, తొందరగా కాలుతాయి, మంచిగా మెత్తగా ఉంటాయి. అయిపోయింది, తీసేసుకోవడమే. ఒకసారి చూద్దామండి. కుక్కర్ విజిల్ పోయింది, విజిల్ అంతా చూడండి ఎంత బాగా కనిపిస్తుంది. కొంచెం వాటర్ వాటర్ అయినాయి, మనం వాటరే పోయలేదు, పెరుగుపోయి అట్లా అయింది. కొంచెం దగ్గర చేసుకుందాము. స్టవ్ వెలిగించుకొని ఒక రెండు నిమిషాలు వేడి చేస్తే ఆ ఎసరంతా దగ్గరకు వచ్చి కూర దగ్గరకు వస్తుందండి, బాగుంటుంది. అప్పుడు పెరుగు వేయడం వలన కొంచెం పుల్ల పుల్ల కొంచెం పులుపునేసి వచ్చి చాలా బాగుంటుందండి. కొత్తిమీర లేదండి, కొత్తిమీర దాని బదులు కొంచెం ధనియాల పొడి వేస్తున్నా. కొత్తిమీర అయిపోయింది. ఒక చిన్న టీ స్పూన్ గరం మసాలా అన్నీ ఒకసారి కలిపేసుకోవాలి. చూడండి ఇంకా అయిపోయింది. స్టవ్ బంద్ చేస్తున్నా. చపాతీలకు తినాలంటే ఈ మాత్రం కొంచెం కొంచెం జ్యూసీ జ్యూసీ ఉండాలి. ఇప్పుడు డిష్ అవుట్ చేస్తా. చూడండి, గోరుచిక్కుడు పెరుగు మసాలా కూర చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీ దగ్గర పెరుగు మిగిలిపోయినా పుల్లటి పెరుగున్నా చేసుకోండి, చాలా బాగుంటుంది. బ్రేక్ఫాస్ట్ చేద్దామండి. చపాతీ పెట్టుకున్నా, కర్రీ పెట్టుకుంటున్నా. హెల్త్కు చాలా మంచిదండి. కనీసము వీక్లీ ట్వైస్ అన్న తప్పకుండా తినండి. చపాతీ ఎంత పెద్దగా ఎంత సన్నగా ఎంత బాగున్నాయి చూడండి. చూడండి ఎట్లా పొరలు పొరలు వచ్చాయి చపాతీలు, ఇట్లా పొరలు పొరలు వస్తాయి, మొత్తం ఫుల్ పొంగుతాయి, ఇట్లా పొర వస్తుంది చూడండి. అంత సన్నగా చేసిన చపాతీ కూడా అంత బాగా పొంగింది చూడండి. దీంతో వేడిగా ఉంది, కాలుతుంది. అన్నపూర్ణ మాత దండం పెట్టుకొని తినాలండి.
చాలా బాగుందండి. ఈ సీజన్లో గోరుచిక్కుడు చాలా ఎక్కువ వస్తుంది. గోరుచిక్కుడు చాలా హెల్త్కి చాలా మంచిది. ఫుల్ ఫైబరు, కాన్స్టిపేషన్ ఉండదు, బ్లడ్ కూడా చాలా మంచిగా వస్తుంది దీంతో. హార్ట్ ఏమన్నా హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా గోరుచిక్కుడుతో తగ్గుతుంది. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి ఈ గోరుచిక్కుడికి. కంపల్సరీ చేసుకోండి. ఈ సీజన్లో చాలా వస్తుంది.
లావుగా ఇట్లా కండున్న కాయలు తెచ్చుకోవాలి.
దొడ్డుగా ఉన్న గోరుచిక్కుడు అయితే చాలా హెల్త్కి చాలా బాగుంటుంది. తెచ్చుకోండి, చేసుకోండి, తినండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you. Video మొత్తం చూసినందుకు thank you.